GenAiVersity ఆధ్వర్యంలో గత వారం నిర్వహించిన హ్యాకథాన్ 2025 సూపర్ హిట్ అయింది. 2 రోజుల పాటు సాగిన ఈ మ్యారథాన్ ప్రోగ్రామ్ కు విద్యార్థుల నుంచి అనూహ్యమైన స్పందన లభించింది. 200 మందికి పైగా విద్యార్థులు 45 ప్రాజెక్టులను రూపొందించారు. ముఖ్యంగా జనరేటివ్ ఏఐ, వెబ్ కోడింగ్ వంటి ఆధునిక టూల్స్ ఉపయోగించుకుని ప్రాజెక్ట్స్ ప్రెజెంట్ చేయాలని సూచించిన నేపథ్యంలో ఇన్నోవేటివ్ థీమ్స్ ప్రపంచానికి పరిచయమయ్యాయి. మొదటి రోజు ఇనాగ్రల్ సెషన్ ను ప్రారంభించి రూల్స్ ని వివరించిన యాజమాన్యం విద్యార్థులకు అన్ని ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా IT, finance, pharma రంగాల నుంచి ప్రాబ్లమ్ స్టేట్మెంట్, సొల్యూషన్స్ ఎక్కువగా వచ్చాయి. ఇంజనీరింగ్, బీబీఏ, ఫార్మా విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. బీటెక్ థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా హాజరు కావటం మరో ప్రధానాంశం. ప్రముఖ కంపెనీ IT నిపుణులు ఈ ప్రాజెక్టులను, ఐడియాలను, ప్రెజెంటేషన్ ను పరిశీలించారు. అంతకుముందు జెన్ ఏఐలో చదువుకుని జాబ్స్ తెచ్చుకున్న వాళ్లంతా మెంటార్లుగా, వాలంటీర్లుగా హెల్ప్ చేశారు. విద్యార్థులకు గైడెన్స్ ఇచ్చారు. మొదటి రోజున ఉదయం నుంచి రాత్రి 9 గంటల వరకు హ్యాకథాన్ సాగింది. లంచ్, స్నాక్స్ సహా అన్ని ఉచితంగానే ఏర్పాటు చేసింది GenAiVersity. మరుసటి రోజు ఉదయం 8 నుంచి మొదలైన హ్యాకథాన్ సాయంత్రం వరకు సాగింది. కార్యక్రమం ముగింపులో జరిగిన సక్సెస్ మీట్ కు ప్రముఖులు హాజరయ్యారు. TANA foundation chairman, quality matrix global chairman Sasikanth Vallepalli ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థుల ప్రాజెక్టులను పరిశీలించడంతో పాటు స్టఫ్ ఉంటే స్పాట్ లో జాబ్స్ ఇచ్చేందుకు సూపర్ బీటీ, నోమిసో సంస్థల సీనియర్ మేనేజ్మెంట్ కూడా హ్యాకథాన్ కు వచ్చింది. 2 రోజుల పాటు నిరంతరం ఈ కంపెనీల టీమ్స్ విద్యార్థులను పర్యవేక్షించాయి. కొన్ని టీమ్స్ తో 1-to-1 meetings కూడా నిర్వహించారు. స్పాట్ లో కొంతమంది విద్యార్థులకు జాబ్ ఆఫర్స్ కూడా ఇవ్వడంతో హ్యాకథాన్ లో సందడి వాతావరణం నెలకొంది. కొన్ని టీమ్స్ కు భరోసా ఇచ్చారు quality matrix global chairman Sasikanth గారు. తమ ప్రాజెక్ట్స్ స్కేలప్ చేసుకునేందుకు అవసరమైతే ఫండింగ్ కూడా ఇస్తామని చెప్పడంతో చప్పట్లతో మార్మోగింది GenAiVersity auditorium.
AI is not only changing the way industries are working, but it is kind of creating a change how businesses are created, grown and scaled. Whoever is using AI, they should use it more ethically, reliably and inclusively. Brainstorm, help you to build like companies. So we invest also. So if you have any good ideas through Hanu, you can contact us.
And we can incubate your company, and we can help you as well. Okay, thank you.
The vision behind a GenAiVersity is very simple. The future of employment is going to be GenAI based. By 2030, 50% of the existing jobs are going to go away. By 2030, India is going to be in a leading role in AI and AI-based implementation.
The knowledge these people are having and the ability what they're showing and the demonstration skills. Not talk about the people who are already got selected. Highly impressed with your performance. That's amazing. The good news is Supervity has given 6 offers for placement and 4 offers for the internship.
కార్యక్రమం ముగింపులో 3 విన్నర్ టీమ్స్ కు ₹1,00,000 క్యాష్ ప్రైజ్ మనీని GenAiVersity యాజమాన్యం అందించింది. GenAiVersity అందించే కోర్సుల్లో విన్నర్స్ కు 50% రాయితీని కూడా ప్రకటించింది. జాబ్స్ కు సెలెక్ట్ అయిన వాళ్లకు స్పాట్ లోనే జాబ్ ఆఫర్స్ కూడా ఇచ్చేశారు. జెన్ ఏఐ వర్సిటీలో ట్రైన్ అయిన వాళ్లతో పాటు ఇక్కడి హ్యాకథాన్ కు ఫిల్టర్ చేసిన స్టూడెంట్స్ లో కూడా సూపర్ స్టఫ్ ఉంది అంటూ మెచ్చుకున్నారు IT కంపెనీల సీనియర్ మేనేజ్మెంట్. తర్వాతి బ్యాచ్ల్లో మరింత మందికి ఏఐ బేస్డ్ IT jobs ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా అదే వేదికపై ప్రకటించారు.
So try to understand as part of this journey so that you all can become good AI engineers going forward, creating such platform for all the students. At our age, we could not get all these opportunities.
Only college grads built this, took it from dormant to the production, and actually users are using this. This is your potential.
And I said that, hey, you know what? I still have the BRD of what I was building about 11 years ago. Let me try to vibe code it. 11 years ago, what took 6 months and 15 engineers to build it got completed in 3 hours. 3 hours by simply vibe coding it on Replit and a little bit of Cursor.
Next రాబోయే 5 years 10 years అనేది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మనకు ఉంది. ఇన్ టర్మ్స్ ఆఫ్ మార్కెట్స్ కానీ, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎకానమీ కానీ, వాటన్నిటి చూసుకుంటే మిమ్మల్ని మీరు ఎక్విప్ చేసుకొని అందరికంటే ఒక అడుగు ముందులో పెట్టుకున్నారంటే ఒక మంచి జాబ్ రావడానికి, ఒక మంచి కెరీర్ సెటిల్ అవ్వడానికి చాలా మంచి ఆపర్చునిటీలు మీకు ఉన్నారు.
హ్యాకథాన్స్ నందు GenAiVersity హ్యాకథాన్ వేరయ్యా అనే మాట ఏ విద్యార్థిని కదిపినా చెప్పారు. ఏదో ప్రీఫిక్స్డ్ ప్రాబ్లమ్స్ చెప్పి వాటికి సొల్యూషన్స్ అడగడం రొటీన్. మీకు మీరే ప్రాబ్లం ఐడెంటిఫై చేసి వాటికి ఏఐ హెల్ప్ తీసుకుని మరీ ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేయమని చెప్పడం హైలైట్. వెబ్ కోడింగ్, పైథాన్ సహా ఎన్నో టూల్స్ ను ఇంత గొప్పగా వినియోగించుకోవచ్చా అని చాలా మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ నోరెళ్లబెట్టారు. ఈ హ్యాకథాన్ ను పొగడ్తలతో ముంచెత్తారు.
ఒక ప్రాజెక్ట్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి విత్ ఇన్ టైం, అది నేర్చుకున్నాం. టైం మేనేజ్మెంట్ స్కిల్ అనేది బాగా నేర్చుకున్నాం. జనరేటివ్ ఏఐని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు in real life, like financial, education, health care and many other ఫ్యాక్టర్స్లో మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది చాలా నేర్చుకున్నాం ఈ ఎక్స్పీరియన్స్, ఈ 2 డేస్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో. So it was very good.
Pharma background నుంచి రావడం వల్ల మాకు కొన్ని చాలా వరకు ఎర్రర్స్ వచ్చి చాలా వరకు కొంచెం ఇబ్బంది పడ్డాం. కానీ అలాంటి టైంలో వెదర్ ఇక్కడ ఆర్గనైజింగ్ టీమ్ కానీ వాలంటీర్స్ కానీ చాలా యాక్టివ్గా మమ్మల్ని సపోర్ట్ చేసి ఎక్కడెక్కడ ఎర్రర్స్ వస్తున్నాయి అనేది చాలా క్లీన్గా మాకు చెప్పడం వల్ల మనం చాలా ఎంతూసియాస్టిక్గా పార్టిసిపేట్ చేయగలం.
So many companies are coming here and hiring the students by hackathon also, and you can learn more knowledge from this company.
Yeah, we had a great experience here while execution and the running of the every aspects. We are good here. Thank you.
So it is related to GenAI, and they have also recommended us to vibe code, which is a great thing, great initiative to focus on the future now. Definitely one of the most organized hackathons I have seen till date.
GenAiVersity నిర్వహించిన హ్యాకథాన్ కు అపూర్వ స్పందన లభించింది. ఇప్పటికే ఇక్కడ ట్రైన్ అయిన స్టూడెంట్స్ కు 100% జాబ్ ప్లేస్మెంట్స్ రావడంతో ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగాయి. ఇంత ప్రొఫెషనల్ గా, ఆర్గనైజ్డ్ గా రన్ చేస్తున్న ఈ విద్యా వ్యవస్థపై నమ్మకంతో వచ్చిన తమకు అంతకంటే ఎక్కువగా ఇక్కడ లభించింది అనేది విద్యార్థులందరి మాట. ఏర్పాట్ల దగ్గర నుంచి మెంటార్లు, ట్రైనర్లు చేసిన హెల్ప్ వరకు అన్నిటినీ విద్యార్థులు పొగడ్తలతో ముంచెత్తారు. కాలేజీలో నేర్చుకున్న సబ్జెక్ట్ కంటే ఇక్కడ ఇండస్ట్రీకి ఏం అవసరమో తెలుసుకోవటం ఇంట్రెస్టింగ్ గా ఉందని చెప్పారు. వెబ్ కోడింగ్ సహా జెన్ ఏఐ టూల్స్ అన్నింటినీ ఎలా ఉపయోగించుకోవాలి, వాటిని మన ప్రాజెక్ట్ అవసరాల కోసం ఏ విధంగా వాడుకోవాలి అనే అంశాలను పర్ఫెక్ట్ గా తెలుసుకున్నామని చెప్పారు. 4 ఏళ్లు కాలేజీలో నేర్చుకున్నది ఒకెత్తు, ఇక్కడ 3 నెలల్లో ఇచ్చే ట్రైనింగ్ ఎంత ఎఫెక్టివ్ గా ఉంటుందో ట్రైలర్ చూసినట్టు వివరించారు. మొత్తానికి GenAiVersity నిర్వహించిన మొదటి హ్యాకథాన్ కే ఇంతటి అపూర్వ స్పందన రావడం ప్రధానంగా చెప్పుకోవాలి.
Good, they experienced it very well, and it is one of the best hackathon I have ever participated in. I want to thank the organizers.
It was great to work in GenAI University, and I got a good experience from this hackathon.
Accommodations and all the things that provided by GenAiVersity is very good. Enjoyed and loved working on this.
Till now I done the 3 hackathons. This is the best one, and there is a good mentorship, like a friendly communication.
It was very good experience for me after coming to this hackathon, and which made me one of my best hackathons which I have attended.
It's very good, and the faculty and all members of the GenAiVersity were very good and polite.
This is the best, I think so. Lots of experience. Every coordinator has did very well for us.
Regular గా ఇంజనీరింగ్ కాలేజీల్లో జరిగే రొటీన్ హ్యాకథాన్స్ కు ఒక ప్రొఫెషనల్ సంస్థ ఎక్స్పీరియన్స్డ్ జనాలతో నిర్వహించే హ్యాకథాన్స్ కు తేడా ఏంటో స్పష్టంగా అర్థమైంది అనేది పార్టిసిపెంట్స్ మాట. ప్రతి 3 నెలలకోసారి ఇలాంటి హ్యాకథాన్స్ పెట్టాలి అంటూ విద్యార్థులంతా కోరారు. హైదరాబాద్ తో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా నిర్వహించి తమకు మంచి అవకాశాలు సృష్టించాలి అని కోరారు.
Three of us are from CMR Engineering College and he's from My role was making sure that everything is working perfectly, the system architecture and like the placement of model and which model to work with.
IARE College.
And she was these both were the back-end developers and he was the front-end developer.
This is a great hackathon. So actually previously we have attended hackathons related to technical, but they are not into Gen AI. So now bringing Gen AI agentic, so having the latest tools and the latest technologies in the workflow will make more efficient and good products. So it's a great thought and we enjoyed a lot.